కాజీపేట దేవీనగర్లో నూతనంగా స్థాపించిన Doctor D Skin Hair and Laser క్లినిక్ను వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి, మేయర్ గుండు సుధారాణితో కలిసి గురువారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ప్రస్తుత వాతావరణ మార్పుల కారణంగా చర్మ వ్యాధులు పెరుగుతున్నాయని, అలాంటి సమస్యల పట్ల నిర్లక్ష్యం చేయకుండా నిపుణులను సంప్రదించడం అత్యవసరమని సూచించారు. నగర ప్రజలకు అధునాతన చికిత్సలను అందుబాటు ధరల్లో అందించేందుకు డాక్టర్ డీ క్లినిక్ సహాయపడుతుందని తెలిపారు. నగర ప్రజలు ఈ సేవలను సద్వినియోగం చేసుకోవాలని పేర్కొన్నారు. తర్వాత డాక్టర్ అరుణ్, డాక్టర్ దీప్తి మాట్లాడుతూ, క్లియర్ స్కిన్ హెయిర్ లేజర్ సెంటర్ ద్వారా చర్మం, జుట్టు సమస్యలకు ఆధునిక సాంకేతికతతో పాటు చికిత్సలు అందిస్తున్నామని చెప్పారు. ఇది వన్ స్టాప్ స్పెషాలిటీ క్లినిక్ గా డెర్మటాలజీ, కాస్మెటాలజీ, యాంటీ ఏజింగ్ చికిత్సలన్నీ ఒకే చోట అందుబాటులో ఉంటాయని తెలిపారు.
We opened Doctor D Clinic in Hanmakonda. Like it's a third branch మాది. హైదరాబాద్లో ఉంది, రాజమండ్రిలో ఉంది, and now in Hanamkonda. And we came with highest fastest technology, A5 technology, face scanner అండి ఇది. అండ్ ఇది వచ్చేసి హెయిర్ అనలైసిస్. సో దీంట్లో ఏంటంటే ఫేస్లో మనకి ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో we can sort it out with that scanner and all. And హెయిర్లో ఏదైనా కండిషన్స్ ఉందంటే దాని గురించి చెప్పొచ్చు దీంతో.
మిషన్స్ అంటే
డాండ్రఫ్ కానీ, ఎందుకు బట్టతల వస్తుంది, ఇవన్నీ చెప్పుకోవచ్చు. దాంట్లో పిగ్మెంటేషన్, పింపుల్స్ ఎందుకు వస్తున్నాయి, ఏంటి అసలు ట్యానింగ్ ఎందుకు అవుతుంది, దాని గురించి చెప్పు.
నమస్తే అండి, నా పేరు డాక్టర్ దీప్తి. నేను board certified dermatologist, cosmetologist, trichologist and hair transplantation చేస్తాను. We have established a new clinic called Doctor D, which is located above IndusInd Bank అండి. సో here మా దగ్గర ట్రీట్మెంట్స్ అనేవి చాలా యాస్థెటిక్ ఉన్నాయి. సో ఇక్కడ వచ్చేసరికి లేజర్ హెయిర్ రిమూవల్ ఉంది, కార్బన్ లేజర్ ఉంది, టాటూ రిమూవల్ ఉంది, ఫ్రాక్షనల్ CO2 ఉంది, మార్ఫియస్ అంటే యాంటీ ఏజింగ్ ట్రీట్మెంట్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ ఆల్సో హెయిర్ రిలేటెడ్ వచ్చేసరికి హెయిర్ ఫాల్కి హెయిర్ PRP చేస్తాం. అలాగే if there is baldness మేము హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా చేస్తాం.
అంటే బయట క్లినిక్లకు మీకు డిఫరెంట్ ఏంటి అసలు? ఇక్కడ పెట్టడానికి గల కారణం ఏంటి?
యా, బయట క్లినిక్స్కి మాకు డిఫరెన్స్ ఏంటంటే we are board certified doctors అనమాట. సో నవడేస్ అందరూ నార్మల్గా చేసేస్తున్నారు ఆస్థెటిక్ ప్రాక్టీస్, బట్ అది డాక్టర్స్ చేస్తేనే రిజల్ట్స్ అనేవి వస్తాయి అండ్ మెయిన్ కాజ్ ఏంటో తెలుస్తుంది. So that will be the difference ఇక్కడ. అండ్ గ్యారంటీ రిజల్ట్స్ అయితే ఉంటాయి, విత్ ఇన్ సెషన్స్లో ప్లాన్ చేసి చేస్తాం.
అంటే హన్మకొండలో పెట్టడానికి గల కారణం ఏంటిది? అంటే ఇక్కడి నుంచి ఏమైనా పేషెంట్స్ ఉన్నారా లేకపోతే ఎట్లా?
అలానే
అంటే హైదరాబాద్ తర్వాత ఇట్లా హన్మకొండలో పెట్టారు కదా, ఎట్లాంటిది దీనికి
ఇక్కడ పెద్ద నగరం కదా, ఎవరికైనా ఈ స్కిన్ ఇవన్నీ అంటే హెయిర్ అనే సమస్య ఉంటుంది.
చెప్పండి. అంటే ఇక్కడ మేము హైదరాబాద్ ధీటుగా ఇక్కడ పెట్టాము, ఇక్కడ ఉన్న ప్రజలు వినియోగించుకోండి అని మీ అడ్రస్ చెప్పండి.
హైదరాబాద్ ఎలా ఉంటే ఇక్కడ.
ఓకే.
మాకు ఆల్రెడీ ఇంకో 2 క్లినిక్స్ ఉన్నాయి, రాజమండ్రి అండ్ then హైదరాబాద్లో.
హలో, పైన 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 షాప్ కాడ పైన
After this, this is the third branch అనమాట, వరంగల్ హన్మకొండలో.
And this one హెయిర్కి రిలేటెడ్ అనమాట. మనం హెయిర్ ట్రీట్మెంట్స్, డాండ్రఫ్ ట్రీట్మెంట్ చేస్తాము, హెయిర్ పిఆర్పీస్ చేస్తాము అండ్ ఆల్సో హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తాము. రిజల్ట్ ప్రతి సెషన్ తర్వాత we can monitor here ఎంత హెయిర్ గ్రోత్ అనేది వస్తుంది అనేది రిజల్ట్స్తో చూపిస్తాము. అండ్ then next ఇక్కడ వచ్చి ఆక్సిజన్ ఫేషియల్ ఉంది. ఇది ఎస్పెషల్లీ ట్యాన్ రిమూవల్కి హెల్ప్ చేస్తుంది అండ్ స్కిన్ రిజువినేషన్ కూడా చేస్తుంది. మేము స్టేటస్లో ఇది వచ్చి మార్ఫియస్ అండి. దీంట్లో మనం రేడియో ఫ్రీక్వెన్సీ అండ్ మైక్రోనీడ్లింగ్ చేస్తాము. ఇదేంటంటే స్కార్ ట్రీట్మెంట్ కోసం, fine lines and wrinkles, anti aging treatment కోసం ఇది పనికి వస్తుంది. అండ్ then number 2 ఇది వచ్చేసి fractional CO2 and laser toning కూడా ఉంటుంది ఇందులో. టాటూ రిమూవల్ కూడా చేసుకోవచ్చు దీంట్లో. బర్త్ మార్క్స్, ఫ్రెకల్స్, స్పాట్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి దీంట్లో. అండ్ then ఇది వచ్చేసరికి స్లిమ్మింగ్ డివైస్. ఇంచ్ లాస్ చూడొచ్చు దీంట్లో. సెషన్ సెషన్కి అంటే వీక్ వీక్కి చేస్తామన్నమాట. ఎవరికైతే స్పెసిఫిక్ పార్ట్స్లో ఫ్యాట్ ఉంటుందో, ఆర్మ్స్ కానీ, టమ్మీ కానీ, థైస్ కానీ వాటికి చేసుకోవచ్చు. దీంతో పాటు we have to follow diet and exercise.
అనుభవజ్ఞులైన చర్మ వ్యాధి నిపుణులు, hair transplant specialist, cosmetic doctors, nutrition experts సేవలు అందిస్తున్నారని వివరించారు. కార్యక్రమంలో కార్పొరేటర్ ఏనుగుల మానస రాంప్రసాద్, సిఐ వెంకటేశ్వర్లు, సాగర్, అనూష, శశాంక్, డాక్టర్ మౌనిక, నితీష్, విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.